Hello everyone, welcome to our channel Let's Ask Universe. So ఈ రోజు మన video వచ్చేసి మీ పర్సన్ మీ గురించి ఈ video చూసే టైంకి ఏం ఆలోచిస్తున్నారు, తన ఇంటెన్షన్స్ ఏంటి అండ్ తన నెక్స్ట్ యాక్షన్స్ ఎలా ఉండబోతున్నాయి మీ సైడ్ అనేది చూద్దాం. ఓకేనా? సో ఇది వచ్చేసి జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి. మీకు ఎంతవరకు రెజనేట్ అవుతుందో అంతవరకు మాత్రమే తీసుకోండి, మిగతా అంతా స్కిప్ చేసేసేయండి. ఫోర్స్ఫుల్గా ఏ మెసేజెస్ కూడా తీసుకోవద్దు. అండ్ ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ వాచ్ చేస్తుంటే welcome to the channel అండి, and thank you so much for watching. అలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. అండ్ నా ఓల్డ్ సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా thanks a lot for your support అండి. మీ సపోర్ట్ ఇలాగే ఉండాలి. అండ్ ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అంటే కింద డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ మెన్షన్ చేశాను, వెళ్ళి చదువుకొని కాంటాక్ట్ అవ్వండి. ఓన్లీ వాట్సాప్లో పింగ్ చేయండి, కాల్స్ చేయకూడదండి. సో మీరు వాట్సాప్లో పింగ్ చేస్తే నేను చూసి రెస్పాండ్ అవుతాను. సో that personal readings చేస్తాను. Personal readings are paid readings, అది గుర్తుపెట్టుకొని కాంటాక్ట్ అవ్వండి. Okay, let's start the reading. మీరు ఎవరి కోసం అయితే ఈ video వాచ్ ఈ video చూస్తున్నారో ఆ పర్సన్ నేమ్ ఒక త్రీ టైమ్స్ అనుకొని తన ఫేస్ని విజువలైజ్ చేసుకోండి. సో that energies కరెక్ట్గా కనెక్ట్ అవుతాయి. Okay, so let's start the video. Universe, please keep the reading for my collective who are watching this video. What are the current energies of the collective partner? What are the current feelings of my collective partners towards them? Wheel of Fortune, okay, and Five of Wands, okay. So ఇక్కడ మీ పర్సన్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయంటే, ఖచ్చితంగా మీకు పాస్ట్లో చాలా కాన్ఫ్లిక్ట్స్ జరిగాయి, చాలా డిస్టర్బెన్సెస్ జరిగాయి, ఫైట్స్ జరిగాయి, థర్డ్ పార్టీ ఎనర్జీస్ ఉన్నాయి, థర్డ్ పార్టీ వల్ల మీకు కాన్ఫ్లిక్ట్స్ జరుగున్నాయి. సో ఈ పర్సన్ ఆ కాన్ఫ్లిక్ట్స్ని సార్ట్ అవుట్ చేసుకోవడానికి ఒక మంచి టైం కోసం వెయిట్ చేస్తున్నారు. Because ఇక్కడ థర్డ్ పార్టీ ఎనర్జీస్ కనిపిస్తున్నాయి, మీ మధ్య జరిగిన ఫైట్స్, ఆర్గ్యుమెంట్స్, డిస్టర్బెన్సెస్ కనిపిస్తున్నాయి. సో అందుకని ఈ పర్సన్ కొంచెం ఆప్టిమిస్టిక్గా, పాజిటివ్గా థింక్ చేయడానికి ట్రై చేస్తున్నారు. Because ఈ పర్టికులర్ ఫైటింగ్స్ వల్ల ఈ పర్సన్ చాలా డిస్టర్బ్ అయ్యారు. So let's clarify the Wheel of Fortune. Universe, please clarify fortune. Why Wheel of Fortune here? Please clarify. Judgment, Three of Wands, Two of Swords, okay, and the Sun. See, very beautiful energies. So ఇక్కడ మీ పర్సన్ కి ఖచ్చితంగా మీతో ఏదైతే డిస్టర్బెన్సెస్ అయ్యాయో వాటిని సార్ట్ అవుట్ చేసుకోవాలి అనుకుంటున్నారు. ఆ కన్ఫ్యూజన్స్ ఏదైతే ఉన్నాయో, ఏదైతే డిస్టర్బెన్సెస్ వచ్చాయో, ఏదైతే క్రాస్ రోడ్ లో ఈ పర్సన్ ఎన్ని రోజులు ఉన్నారో వాటన్నిటికీ ఎండ్ చేయాలి అనుకుంటున్నారు. Because ఈ పర్సన్ కి మీరుంటే చాలా హ్యాపీనెస్, మీరు ఒక కంప్లీట్నెస్ ఈ ప- ఈ పర్సన్ కి. మీతో చాలా హ్యాపీగా ఈ పర్సన్ ఫీల్ అవుతారు. మీరు తన చుట్టూ ఉన్న తన సరౌండింగ్స్ లో మీరు ఉంటే ఈ పర్సన్ కి తెలియని హ్యాపీనెస్, తెలియని ఒక మంచి ఫీలింగ్ అనేది వస్తుంది. సో అందుకనే ఈ పర్సన్ ఒక డెసిషన్ తీసుకోవాలి అని అనుకుంటున్నారు. చాలా ప్రాపర్ డెసిషన్ తీసుకోవాలి అని చాలా చాలా ఓవర్ థింక్ చేస్తున్నారు, కన్ఫ్యూజ్ అవుతున్నారు, స్ట్రగుల్ పడుతున్నారు. బట్ స్టిల్ ఆ క్రాస్ రోడ్ లో ఉన్నా కూడా ఈ పర్సన్ ఒక ప్రాపర్ వేలో ఆలోచించి ఒక డెసిషన్ తీసుకోవాలి అని ప్లాన్ చేస్తున్నారు. ప్లాన్ చేసిన దాన్ని ఎలా ఇంప్లిమెంట్ చేయాలి అంటే ఎలా మిమ్మల్ని రీచ్ అవుట్ అవ్వాలి, ఎలా తన డెసిషన్ తీసుకోవాలి అని ఆలోచిస్తున్నారు. Because ఇక్కడ త్రీ మేజర్ ఆర్కనా కార్డ్స్ వచ్చాయి. అంటే ఇక్కడ చాలా చాలా స్ట్రాంగ్ ఎనర్జీస్. సో ఈ పర్సన్ ఒక మంచి టైం కోసం వెయిట్ చేస్తున్నారు, తన డెసిషన్ తీసుకుంటున్నారు, అంటే తీసుకునే వేలో ఉన్నారు. కొంతమంది ఆల్రెడీ డెసిషన్ తీసుకున్నారు మీ కనెక్షన్ లో ఒక మేజర్ డెసిషన్. ఇది నార్మల్ చిన్న డెసిషన్ కాదు. ఫర్ ఎగ్జాంపుల్ మీరు రిలేషన్ లో ఉంటే ఈ రిలేషన్ ని నెక్స్ట్ లెవెల్ తీసుకెళ్ళడానికి, like marriage kind of next level కి తీసుకెళ్ళడానికి, ఆర్ ఎల్స్ మీరు ఫ్రెండ్స్ అయితే ఫ్రెండ్స్ నుంచి రిలేషన్షిప్ కి కన్వర్ట్ చేయడానికి. సో ఇలాంటి కైండ్ ఆఫ్ మేజర్ డెసిషన్ ఏదో ఈ పర్సన్ తీసుకుంటున్నారు. అది మీ సిచ్యువేషన్ బట్టి మీరు రిలేట్ చేసుకోండి. సో ఆ డెసిషన్ తీసుకునే ప్రాసెస్ లో ఈ పర్సన్ ఒక మంచి డివైన్ టైం కోసం వెయిట్ చేస్తున్నారు. Because ఈ పర్సన్ కి మీరే చాలా చాలా ప్రియారిటీ. ఇన్ని రోజులు మీ మధ్య ఎలాంటి డిస్టర్బెన్సెస్ ఉన్నా కూడా మీ కనెక్షన్ లో ఇప్పుడు ఈ పర్సన్ వర్క్ చేయాలి అనుకుంటున్నారు. అంటే తన ఎఫర్ట్స్ పెట్టాలి, ఈ కనెక్షన్ ని గ్రో చేయాలి అని అనుకుంటున్నారు. ఇప్పటి వరకు మీకు కాన్ఫ్లిక్ట్స్, డిస్టర్బెన్సెస్ ఉంటే వాటన్నిటిని ఫ్లిప్ చేసి హ్యాపీనెస్ తీసుకురావాలి అని ఈ పర్సన్ ఖచ్చితంగా అనుకుంటున్నారు. So that is what it means. So let's see their intentions. Universe, please clarify what are the intentions of this person. What are the intentions of this person towards them? What are the intentions of collective partner towards them? The Hanged Man, okay. Clarification, King of Swords, okay. So ఇక్కడ తన ఇంటెన్షన్స్ వచ్చేసి ఈ కనెక్షన్ లో చాలా చాలా ప్రాక్టికల్ గా ఈ పర్సన్ థింక్ చేస్తున్నారు. ఆల్రెడీ ఈ ఈ కనెక్షన్ లో ఉన్న డిస్టర్బెన్సెస్ ని ఎండ్ చేయాలి అనుకుంటున్నారు. అందుకనే ఇప్పటి వరకు ఈ పర్సన్ ఒక స్టక్ సిచ్యువేషన్ లో ఉండుంటే ఇప్పుడు ఈ కనెక్షన్ ని ఒక డిఫరెంట్ వేలో ఈ పర్సన్ చూడడానికి ట్రై చేస్తున్నారు. అంటే ఇప్పటి వరకు మిమ్మల్ని మిస్అండర్స్టాండ్ చేసుకొని ఉంటే మీ సైడ్ ఎలాంటి పాజిటివ్ థింగ్స్ ఉన్నాయి, అసలు ఈ, ఈ సిచ్యువేషన్ ఎందుకు వచ్చింది అని ఈ పర్సన్ ఒక డిఫరెంట్ పర్స్పెక్టివ్ లో ఈ కనెక్షన్ ని, ఈ సిచ్యువేషన్ ని అనలైజ్ చేస్తున్నారు అనమాట. Because ఈ పర్సన్ చాలా చాలా ప్రాక్టికల్ ఓరియంటెడ్ పర్సన్. సో అలా ప్రాక్టికల్ వేలో థింక్ చేస్తున్నారు. అసలు ఏమైంది ఈ కనెక్షన్ కి, ఇలాంటి సిచ్యువేషన్, స్టక్ సిచ్యువేషన్ ఎందుకు వచ్చింది అని ప్రతిదీ చిన్నది పాయింట్ టు పాయింట్ ఈ పర్సన్ ఆలోచిస్తున్నారు. So that is what it means. Clarify the Hanged Man. Universe, please clarify the Hanged Man. Queen of Pentacles, Seven of Pentacles, Six of Pentacles, very nice, and King of Swords. ఖచ్చితంగా ఈ పర్సన్ చాలా చాలా మ్యానిపులేటివ్, ప్రాక్టికల్, చాలా ఈగోయిస్టిక్ పర్సన్ కూడా చెప్పాలి అంటే మీ పర్సన్. బట్ ఇక్కడ ఈ పర్సన్ తన ఇంటెన్షన్స్ ఏంటి అంటే ఖచ్చితంగా ఈ కనెక్షన్ గ్రో చేయాలి, స్టెబిలిటీ తీసుకురావాలి, ఖచ్చితంగా హార్డ్ వర్క్ చేయాలి, ఒక ఈక్వల్ గివ్ అండ్ టేక్ తీసుకురావాలి ఈ కనెక్షన్ లోని పర్సన్ ఖచ్చితంగా ఆలోచిస్తున్నారు. Because ఈ పర్సన్ కి మీతో హ్యాపీనెస్ ఉంటుంది, మీతో ఉంటే ఈ పర్సన్ లైఫ్ లో స్టెబిలిటీ ఉంటుంది, హ్యాపీనెస్ ఉంటుంది, గ్రోత్ ఉంటుంది, లక్ కలిసి వస్తుంది అని ఈ పర్సన్ బాగా నమ్ముతున్నారు. అందుకనే ఈ పర్సన్ ఎలా అయినా ఈ కనెక్షన్ లో స్టెబిలిటీ తీసుకురావడానికి తను ఎలాంటి స్టెప్స్ వేయాలి అని, బేబీ స్టెప్స్ ఎలాంటివి వేయాలి అంటే ఒక సీడ్ వేస్తేనే కదా మనకి ప్లాంట్ వస్తుంది. సో అలాంటి సీడ్స్ ఏం వేయాలి అని ఒక డిఫరెంట్ వేలో ఈ పర్సన్ ఆలోచిస్తున్నారు. Because ఈ పర్సన్ కి మీరెంత లవ్ ఇచ్చారో తను కూడా మీకు తిరిగి అంత లవ్, అంత కేరింగ్, అంత ఎఫెక్షన్ ఇవ్వాలి అనుకుంటున్నారు. అందుకనే ఒక ప్రాక్టికల్ వేలో ఏదైనా ఎక్స్క్యూజ్ మీ ఏదైనా మ్యానిపులేట్ చేసైనా సరే ఈ కనెక్షన్ గ్రో చేయాలి అనే ఒక ఇంటెన్షన్ లో ఈ పర్సన్ ఖచ్చితంగా ఉన్నారు. Because me value ఈ పర్సన్ కి ఖచ్చితంగా తెలిసి వచ్చింది. అందుకని డివైన్ టైమింగ్ కోసం ఈ పర్సన్ వెయిట్ చేస్తున్నారు. ఒక ప్రాపర్ డెసిషన్ తీసుకొని ఒక ప్రాపర్ వేలో అనలైజ్ చేసి తర్వాత మీ దగ్గరకు వస్తారు. అందుకని ఎందుకు అంటే మీ వాల్యూ ఈ పర్సన్ కి తెలిసి వస్తుంది. So that is what it means. So let's see their next actions towards them. Universe, please clarify what are the next actions of this person towards my collectives. Eight of Cups and Four of Cups. So ఇక్కడ Eight of Cups clarification, Magician. Okay, so ఇక్కడ ఖచ్చితంగా ఈ పర్సన్ చాలా చాలా ఓవర్ థింక్ చేస్తున్నారు. సో తన నెక్స్ట్ యాక్షన్స్ వచ్చేసి మిమ్మల్ని చాలా మేనిఫెస్ట్ చేస్తారు. ఎలా ఈ పర్సన్ ఈ పర్సన్ ని మళ్ళీ నా లైఫ్ లోకి తెచ్చుకోవాలి, ఎలా ఒక ఫ్యూచర్ మంచి ఫ్యూచర్ ని తెచ్చుకోవాలి ఈ పర్సన్ తో అని చాలా చాలా ఓవర్ థింక్ చేస్తారు. ఈ పర్సన్ కి వేరే ఎవరైనా ఆఫర్ ఇస్తున్నా లేకపోతే వేరే థర్డ్ పార్టీ సిచ్యువేషన్స్ ఉన్నా వాటిని వాటిని ఈ పర్సన్ పట్టించుకోరు. మీకోసమే ఫోకస్ చేస్తారు, మిమ్మల్ని మేనిఫెస్ట్ చేస్తారు. మీతో ఫ్యూచర్ బాగుండాలి, సో ఒక ఫ్యూచర్ బాగుండడానికి ఏం చేయాలి అనే ఒక మేనిఫెస్ట్ మేనిఫెస్టేషన్ జోన్ లో ఈ పర్సన్ ఖచ్చితంగా ఉంటారనమాట. Let's clarify the Eight of Cups.
The World, King of Pentacles and Three of Pentacles and the Tower. See, ఖచ్చితంగా ఆల్ ఆఫ్ the sudden ఈ పర్సన్ దగ్గర నుంచి ఒక కమ్యూనికేషన్ are ఒక యాక్షన్ అనేది మీరు చూడబోతారు నియర్ ఫ్యూచర్ లో. Because ఇక్కడ ఈ పర్సన్ మీతో మళ్ళీ రీయూనైన్ అవ్వాలి అనుకుంటున్నారు, రీయూనియన్ అయ్యి మళ్ళీ ఈ కనెక్షన్ని గ్రో చేయాలి, మళ్ళీ హ్యాపీగా ఇంతకు ముందులాగా ఉండాలి అనుకుంటున్నారు. Because ఈ పర్సన్కి మీరే ఒక లైఫ్లో, తన లైఫ్లో ఒక మీనింగ్, మీరుంటేనే తను హ్యాపీగా ఉంటారు, మీరుంటేనే తన లైఫ్ ఒక ఫుల్ ఫుల్ ఫ్లెడ్జ్డ్గా you know ఆ ఫుల్ఫిల్మెంట్ అనేది ఈ పర్సన్కి వస్తుంది అని ఈ పర్సన్ రియలైజ్ అయ్యారు. అందుకని ఈ పర్సన్ మిమ్మల్ని మేనిఫెస్ట్ చేస్తున్నారు, మీరు మళ్ళీ తన లైఫ్లోకి రావాలి అనుకుంటున్నారు. సో ఫ్యూచర్ కోసం ఒక స్టెప్ ఈ పర్సన్ తీసుకోవాలి అనుకుంటున్నారు. So all of the sudden ఈ పర్సన్ దగ్గర నుంచి ఒక కమ్యూనికేషన్ అవ్వచ్చు, ఒక మెసేజ్ అవ్వచ్చు, కాల్ అవ్వచ్చు, ఒక ప్రపోజల్ అవ్వచ్చు, ఏదైనా తన దగ్గర నుంచి వచ్చే chances are very very high. But it will happen, మీరు ఎక్స్పెక్ట్ చేయని టైంలో వస్తుంది. మీరు పర్సన్ ఎప్పుడు వెయిట్, ఎప్పుడు కాల్ చేస్తారా, ఎప్పుడు మెసేజ్ చేస్తారా అని మీరు వెయిట్ చేసే టైంలో అయితే రాదు. సో అందుకని మీరు సెల్ఫ్ లవ్లో ఉండాలి. మీ పని మీరు మీ సెల్ఫ్ లవ్లో మీ వర్క్ పైన మీరు కాన్సన్ట్రేట్ చేస్తే then all of the sudden ఈ పర్సన్ మీ లైఫ్లోకి వచ్చే chances are very high. Okay, so that is what it means. So let's see the angel guidance. Angels, please clarify. Please clarify what are the messages for my collective in this situation or person. Please clarify the messages. No need to worry. Listen to your intuition within the next few months. Wow. And improving health. ఎవరికైనా హెల్త్ ఇష్యూస్ ఉంటే ఖచ్చితంగా మీకు హెల్త్ ప్రాబ్లమ్స్ అన్ని క్యూర్ అయిపోతాయి. So no need to worry about it. And ఈ సిచ్యువేషన్ కూడా డెఫినెట్గా ఇంప్రూవ్ అవుతుంది. విత్ ఇన్ ఫ్యూ మంత్స్లో మీరు మేజర్ చేంజెస్ చూస్తారు. Because the sun card వచ్చింది మనకి. సో జడ్జ్మెంట్ రాబోతుంది. So listen to your intuition. Me intuition ఏం చెప్తుందో అదే నమ్మండి అండ్ మెడిటేట్ చేయండి, సో that intuition levels బాగా ఇంప్రూవ్ అవుతాయి. And no need to worry about it. ఈ కనెక్షన్లో మీరు ఎలాంటి వరీ తీసుకోవద్దు. Just calm, relax and focus on your own life. ఓకేనా? సో అప్పుడు ఎవ్రీథింగ్ మీకు పాజిటివ్గా టర్న్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. ఓకేనా? So that is what it means. I hope ఈ రీడింగ్ మీకు రెజొనేట్ అయిందని అనుకుంటున్నాను. If in case అయితే కనుక please do like, share and subscribe. And అలాగే కమెంట్ సెక్షన్లో చెప్పండి మీకు ఎంతవరకు రెజొనేట్ అయింది అని చెప్పి. అండ్ అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అంటే పర్సనల్ రీడింగ్స్ ఈ రోజు నుంచి స్టార్ట్ చేస్తున్నాను. సో పర్సనల్ రీడింగ్స్ కావాలి అంటే నేను కింద డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ మెన్షన్ చేశాను, వెళ్ళి చదువుకొని కాంటాక్ట్ అవ్వండి. And personal readings are paid readings, అది గుర్తుపెట్టుకొని కాంటాక్ట్ అవ్వండి. సో ఎవరు కూడా కాల్స్ చేయొద్దు, వాట్సాప్ చేయండి, సో that నేను రెస్పాండ్ అవుతాను. ఓకేనా? So that is what it means అండి. అండ్ మనం నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాము. Until then take care, bye and నమస్తే.